అందరికీ నమస్కారం. నేను మీ మండే శ్రీనివాస్ మాస్టర్ని. డిఎస్సి కోసం మీ ఎంఎస్ ట్యుటోరియల్కి స్వాగతం. మరి ఈరోజు ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా స్కూల్ అసిస్టెంట్స్కి కంప్లీట్ ప్రిపరేషన్ గైడెన్స్ ఇవ్వడానికి మేము ముందుకు వచ్చాను. మరి మా ఎంఎస్ ట్యుటోరియల్ని ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ అభినందనలు మరియు అలాగే ధన్యవాదాలు. మరి డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ లింక్ ద్వారా దాదాపు 400 మంది స్కూల్ అసిస్టెంట్ స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు. వాళ్ళందరి ఉద్యోగ ప్రయాణంలో నా వంతు కృషి కంపల్సరీగా ఈ 6 నెలలు మీకు ఉంటుందని తెలియజేస్తూ మరి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి స్కూల్ అసిస్టెంట్స్ ముఖ్యంగా చెప్తున్నాను, ఎవరైతే ఇంటి దగ్గర ఉండి ఓన్ ప్రిపరేషన్ చేస్తున్నారో వాళ్ళకి, ఎవరైతే ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ, ఎవరైతే ప్రైవేట్ టీచర్గా జాబ్ చేసుకుంటూ ఉంటున్నారో వాళ్ళ కోసం మా ఛానల్ ఎప్పుడు అండగా ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను. మరి ముందుగా ఎవరైతే ఈ సోషల్ టెట్లో 120 కన్నా ఎక్కువ స్కోర్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ 10 సూత్రాలు ఫాలో చేయాలి. 10 సూత్రాలు ఖచ్చితంగా ఫాలో చేస్తే మీకు ఖచ్చితంగా 120+ వస్తుంది. మొదటిది సిలబస్. ఏ ఎగ్జామ్కైనా కానీ కంపల్సరీగా మనం సిలబస్ ఏంటో తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు AP TET 2024 సైట్లోకి వెళ్ళి మీ సిలబస్ షీట్ని డౌన్లోడ్ చేసుకోండి. ఫస్ట్గా పేజ్ నెంబర్ 62 నుంచి, పేజ్ నెంబర్ 60 నుంచి 62లో మనకి సోషల్కి సంబంధించినటువంటి సిలబస్ అనేది స్టార్ట్ అవుతుంది. మొత్తం మనకి ఈ సిలబస్లో మొత్తం మనకి సబ్జెక్ట్ చూసినట్లయితే ఫస్ట్ సైకాలజీ ఏముంటుంది, సైకాలజీ, తర్వాత తెలుగు, తర్వాత ఇంగ్లీష్, తర్వాత మన సోషల్, తర్వాత సోషల్ యొక్క పెడగాగి, సోషల్ యొక్క పెడగాజీ, దీనే సోషల్ యొక్క పెడగాగి. చూడండి, మొత్తం psychology, Telugu, English, social content, social methodology, social methods. మరి మార్క్స్ వైజ్గా చూసినట్లయితే సైకాలజీ 30 మార్కులు, తెలుగు 30 మార్కులు, ఇంగ్లీషు 30 మార్కులు, సోషల్ కంటెంట్ 48 మార్కులు, మరి సోషల్ మెథడ్స్ 12 మార్కులు, టోటల్ 3 30లు 90, మరి 60, టోటల్ 150 మార్కులకి మనకి పేపర్ అనేది ఉంటుంది. ఈ 150 మార్కుల్లో మనం మ్యాక్సిమం 120+ కానీ స్కోర్ చేసినట్లయితే మనం మంచి స్కోర్ చేసినట్టు. ఆల్రెడీ చాలామంది మిత్రులు టెట్ రాసి 120 కన్నా ఎక్కువ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, క్వాలిఫై అవ్వని వాళ్ళు ఉన్నారు, 100 దాటిన వాళ్ళు ఉన్నారు. మీ అందరికి నేను చెప్పేటువంటి ఒకే ఒక్క సలహా ఏంటంటే, డిఎస్సికి మనకి 0.1222 కూడా మనకి కౌంటే కాబట్టి మీరు మళ్ళీ టెట్ రాయడం అనేది నేను ఇచ్చేటువంటి ఒక మంచి సలహా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మళ్ళీ టెట్ రాయండి, సిలబస్ రన్నింగ్లో ఉంటుంది. నెక్స్ట్ మరి సిలబస్, ఈ తర్వాత ఈ సిలబస్ని అనాలిసిస్ చేయాలి. హిస్టరీలో టాపిక్స్ ఏ ఉన్నాయి, పాలిటీలో టాపిక్స్ ఏ ఉన్నాయి, జాగ్రఫీలో టాపిక్స్ ఏ ఉన్నాయి, ఎకానమీలో టాపిక్స్ ఏ ఉన్నాయి, కల్చర్లో టాపిక్స్ ఏ ఉన్నాయి. ఇలా మనం చూసినట్లయితే సిలబస్ గురించి మనకి మన సిలబస్ కంటెంట్ షీట్లో మనకు మొత్తం కూడా సోషల్కి సంబంధించి 6 విభాగాలుగా డివైడ్ చేసి ఇవ్వడం అనేది జరిగింది. మరి వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ సిలబస్ అనాలిసిస్ మన ఎక్స్క్లూజివ్ MS Tutorialsలో మనం అప్లోడ్ చేసి ఉన్నాము. దయచేసి మీరు మన సోషల్ స్టడీస్ ప్లేలిస్ట్కి వెళ్ళండి, దాంట్లో మీకు క్లియర్గా సిలబస్ అనాలిసిస్ చేసి పెట్టాం, ఒకసారి వాచ్ చేయండి. మరి తర్వాత వచ్చేసరికి ముఖ్యంగా బుక్ లిస్ట్. ఇది చాలామంది అడిగే ప్రశ్న, సార్ బుక్స్ ఏం చదవాలి, బుక్స్ ఏం చదవాలి? గవర్నమెంటు ఏ యొక్క ప్రైవేట్ పబ్లిషర్స్ యొక్క పుస్తకాల్లో నుంచి బిట్లు తయారు చేయదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సిన విషయం. సెకండ్, ఎప్పుడైనా కానీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా కానీ అకాడమీ బుక్సే భగవద్గీత, అకాడమీ బుక్సే ఖురాన్, అకాడమీ బుక్సే బైబిల్. మేమందరం కూడా అకాడమీ బుక్స్ని ఫాలో చేసాం కాబట్టే మేమందరం కూడా ఇప్పుడు ఉద్యోగాల్లో ఉన్నాం. అలా అని చెప్పేసి సార్ ప్రైవేట్ పబ్లిషర్స్ చదివితే రాదా ఉద్యోగం అంటే వస్తుంది కంపల్సరీగా, నేను రాదు అని చెప్పను. కానీ గవర్నమెంట్ ప్రామాణికంగా పుస్తకాలు తీసుకొని తయారు చేసే బిట్లన్నీ కూడా మనకి తెలుగు అకాడమీ బుక్లో నుంచే వస్తాయి, మన ఎన్సీఈఆర్టీ బుక్స్లో నుంచి వస్తాయి. కాబట్టి మీరు ఎన్సీఈఆర్టీ బుక్స్ని మీరు ఫాలో చేయగలరు. సార్ మరి ఏ క్లాస్ వరకు చదవాలి టెట్కి?
చాలామంది అడుగుతారు, సార్ ఇంటర్ దాకా చదవాలా, ఇంటర్ దాకా చెప్పండి అని అడుగుతారు. మనకి టెట్కి సిలబస్ అనేది మనకి 6th class నుంచి 10th class వరకు సోషల్ ఉంది. సైకాలజీకి సంబంధించి మీకు అకాడమీ బుక్స్ చదవగలిగితే మీరు చదవండి, లేదా ఏదైనా ఒక ప్రైవేట్ పబ్లిషర్స్ మార్కెట్లో మీకు నచ్చినటువంటి ఒక పబ్లిషర్ తీసుకొని దాన్ని క్షుణ్ణంగా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్షుణ్ణంగా 2 నుంచి 3, 4, 5 సార్లైనా రివిజన్ చేయండి సైకాలజీ. ఎందుకంటే అకాడమీ బుక్స్లో మనకి అక్కడక్కడక్కడక్కడ ఒక్కొక్క టాపిక్ ఉంటుంది కాబట్టి వాటన్నిటిని కూడా ఏదో ఒకరు మంచి రచయిత రాసి కూర్పు చేసి ఏదో ఒక దాంట్లో పెడతారు కాబట్టి ఆ ఒక్కదాన్ని మీరు సైకాలజీకి ఫాలో అవ్వండి. మరి ఇంగ్లీష్కి తెలుగుకి ఏంటి సార్? ఇంగ్లీష్కి తెలుగుకి ముందు తెలుగు చెప్తాను. తెలుగుకి 3 నుంచి 8వ తరగతి వరకు, 3 నుంచి 8వ తరగతి వరకు, డిఎస్సికి అయితే 10వ తరగతి వరకు, వీలైతే ఇప్పుడే 10వ తరగతి వరకు చేయగలిగితే మీరు టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నటువంటి గ్రామర్ చేస్తే సరిపోతుంది. టెక్స్ట్ బుక్ స్టార్టింగ్ పేజ్లో ఉన్నటువంటి రైటర్ గురించి, ఆ కథ గురించి, ఆ నేపథ్యం గురించి, ఆ ప్రక్రియ గురించి చదివితే సరిపోతుంది. తెలుగుకు సంబంధించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తెలుగుకు సంబంధించి 3rd class నుంచి 8th class వరకు తరోగా చదవండి టెట్కి. 10th class వరకు మనం ఎక్స్క్లూజివ్గా డిఎస్సి వైపు వెళ్దాం. టెక్స్ట్ బుక్ వెనకాల గ్రామర్ని ప్రాక్టీస్ చేయండి. ఇంగ్లీష్ కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తాడు? సేమ్ అదే సిలబస్ సంబంధించినటువంటి అంశాలు 3rd class నుంచి 8th class వరకు మీకు ఏవైతే ఉన్నాయో ముందు వాటిని క్లియర్ కట్గా చదవండి, దాన్నే 10th class వరకు పొడిగించండి. సేమ్ సార్ ఇవన్నీ పుస్తకాలు మా దగ్గర లేవు సార్ అని అంటే గవర్నమెంట్ సైట్కి వెళ్ళండి. గవర్నమెంట్ సైట్స్లో మీకు 3rd class నుంచి 10th class వరకు మీకు మెటీరియల్స్ అన్నీ పీడిఎఫ్ రూపంలో ఉంటాయి. ఆ పీడిఎఫ్ లింక్ని ఇప్పుడు మీకు మన MS tutorial ఛానల్లో డిస్క్రిప్షన్లో కూడా ఈ వీడియో కింద పెడతాను, కావాల్సిన వాళ్ళు దాంట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. మరి సార్ సోషల్ అందరూ ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నారు, సార్ పాతయా కొత్తయా ఇంటర్మీడియట్ వరకా అని అడుగుతున్నారు. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, social 6th to 9th class only new NCERT text books. మేము ఏ చాప్టర్ నుంచి ఎట్లా ఇచ్చారో కూడా మా పాత సిలబస్ అనాలిసిస్ వీడియోస్లో చెప్పాము, చూసుకోండి. 6th to 9th class new syllabus, 10th class old syllabus.
6th to 9th class new syllabus, 10th class old syllabus. ఓకేనా? నెక్స్ట్ ఇవి మీ బుక్ లిస్ట్కి సంబంధించి రిసోర్సెస్. సారీ, మెథడాలజీ ఉంది సార్, మా దగ్గర 2019 మెథడాలజీ ఉంది, 2018 మెథడాలజీ బుక్ ఉంది, చదవచ్చా అని అంటున్నారు. మెథడాలజీ, సోషల్ మెథడాలజీ ఎప్పుడు కూడా సోషల్ మెథడాలజీనే, పెద్ద కంటెంట్లో ఎక్కువ మార్పు ఏం లేదు. మనకి 2011 నుంచి ఎన్సిఎఫ్ని మనం ఇంప్లిమెంట్ చేసుకున్నాం. 2020లో ఎన్ఈపి తెచ్చిన తర్వాత మనం ఎన్సీఈఆర్టీని ఫాలో చేసాం. కాబట్టి మనకున్న మెథడాలజీ కూడా 2017 తర్వాత నుంచి ఏ బుక్స్ ఉన్నా కానీ మనం వాటిని చదువుకోవడానికి అవకాశం ఉంది. హ్యాపీగా చదువుకోండి. అయ్యే బోధనా పద్ధతులు, అయ్యే బోధనా ఉపకరణాలు, అయ్యే అసెస్మెంట్లు 2011 నుంచి అయ్యే మొత్తం. కాబట్టి మీరు 2018 బుక్ ఉన్నా, 19 బుక్ ఉన్నా, 24 బుక్ ఉన్నా, ఏ బుక్ ఉంటే ఆ బుక్ ముందు చదవండి. ఓకేనా? మరి దానికి సంబంధించిన సిలబస్ అనాలిసిస్ కూడా మరికొద్ది రోజుల్లో మనం మన ఎక్స్క్లూజివ్గా మన ఎంఎస్ ట్యుటోరియల్లో మీకోసం, మీ డిఎస్సి కోసం మా ఎంఎస్ ట్యుటోరియల్లో వాటిని కూడా మన సిలబస్ అనాలిసిస్ చేసి మీకు పెడతాం. ఇది సిలబస్ బుక్ లిస్ట్ ప్రకారం. సార్ తర్వాత ఎలా చదవాలి? సిలబస్ అనాలిసిస్ తర్వాత మనం ఆ సిలబస్ని కొన్ని పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. రోజు ఏం చదవాలి, వారానికి ఎంత చదవాలి, 15 రోజులకి ఎంత కంప్లీట్ చేయాలి, నెల రోజులకి ఎంత కంప్లీట్ చేయాలి, 2 నెలలకి ఎన్ని రోజులకి మన సిలబస్ అంతా కంప్లీట్ చేయాలి అనేటువంటి ఒక పక్కా ప్రణాళికని మీరు తయారు చేసుకోవాలి. ఖచ్చితంగా పక్కా ప్రణాళికని తయారు చేసుకోవాలి. దీన్నే ప్లానింగ్ అంటాం. ఏ సంస్థ అయినా నిలబడాలంటే ప్లానింగ్ కావాలి. ఎవరైనా ఉద్యోగం సాధించాలంటే ఖచ్చితంగా ప్లానింగ్ అవసరము, ఖచ్చితంగా ప్లానింగ్ అవసరం. ఆ ప్లానింగే మనం ఇక్కడ మనకి ఒక దిక్చూసిలాగా ఒక డైరెక్షన్ వైపు మనం నడిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ తర్వాత టైం టేబుల్. టైం టేబుల్ ఎప్పుడు కూడా ఫ్లెక్సిబుల్గా ఉండాలి, రిగ్రిడ్గా ఉండకూడదు. అంటే ఫ్లెక్సిబుల్ అంటే మన ఇష్టాలకు అనుసారంగా మార్చుకుంటూ ఉండాలి టైం టేబుల్. అయితే సమయాన్ని మాత్రం మనకున్న సమయాన్ని బట్టి మనం ఒక టైం టేబుల్ని ఫిలప్ చేసుకోవాలి. అదేంటయ్యా అంటే మరి నేను ఇక్కడ నా స్టూడెంట్స్ ఎంఎస్ ట్యుటోరియల్ ఉన్న స్టూడెంట్స్ ఎక్స్క్లూజివ్గా మళ్ళీ చెప్తున్నాను, కోచింగ్ సెంటర్ వాళ్ళకి కాదు, నేను కేవలం నా ఛానల్ ఎవరైతే ప్రైవేట్ టీచర్స్ ఉన్నారో వాళ్ళకి, ఎవరైతే ఇంటి దగ్గరుండి వాళ్ళకు ఒక మెంటర్షిప్ అవసరమై ఉండి నా ఛానల్ని ఫాలో అవుతున్నారో వాళ్ళకి ఎక్స్క్లూజివ్గా ఇస్తున్నాను. చూడండి, వర్కింగ్ టీచర్స్ అండ్ జాబ్ హోల్డర్స్కి మనం రోజంతా పని చేస్తాం, మరి మనం చదువుకునే టైం ఎప్పటి నుంచి ఉంది? మార్నింగ్ 4 to 7 ఉంటుంది, సాయంత్రం 6 to 11 ఉంటుంది. మార్నింగ్ 4 to 7 ఉంటుంది, ఈవినింగ్ 6 to 11 ఉంటుంది. సార్ స్కూల్లో పనిచేసి వెక్స్ అయిపోయి వచ్చా, జాబ్లో పనిచేసి వెక్స్ అయిపోయి వచ్చా, ఇంట్లో పిల్లలు ఏడుస్తున్నారు, ఇంట్లో వంట చేయాల్సి వస్తుంది, ఇంట్లో బట్టలు ఉతకాల్సి వస్తుంది, ఇటువంటివన్నీ కూడా కారణాలు ఈ 6 మంత్స్ మీకు ఉండకూడదండి. ఉద్యోగం కావాలంటే ఈ కారణాలన్నీ చెప్పకూడదు. నేను టిఫిన్ చేస్తూ చదివాను, భోజనం చేస్తూ చదివాను, ఇంటి దగ్గర నా సొంత ప్లానింగ్ అదే. చివరికి బాత్రూమ్కి వెళ్తా కూడా బుక్ తీసుకొని ఒక 2 పారాగ్రాఫ్లు చదివేవాడిని, టైం వేస్ట్ అని. గుర్తుపెట్టుకోండి, జాబ్ కావాలి అంటే కష్టపడాలి, ప్రతి నిమిషం ఇంపార్టెంటే. మరి అటువంటి వాళ్ళు 4:30 నుంచే మన ప్రణాళిక స్టార్ట్ అవ్వాలి. మన నందమూరి తారక రామారావు గారు అంటారు, ఎవరైతే ఎర్లీ మార్నింగ్ లెగుస్తారో వాళ్ళు అందరికంటే ఎక్కువ వాళ్ళకి సమయం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మీరు 4:30కి లెగుస్తారో మీకు ఎక్కువ సమయం ఉంటుంది. 4:30 to 5 morning calls, early morning calls ఏవైతే ఉంటాయో అవి పూర్తి చేసుకొని 5 o'clock నుంచి మీరు మొదలు పెట్టాలి ప్రిపరేషన్. 5 to 6 ఏదో ఒక నచ్చినటువంటి మీకు నచ్చిన దాంతో మీరు స్టార్ట్ చేయాలి. మనం అందరం సోషల్ స్టడీ స్టూడెంట్స్ కాబట్టి మీకు సోషల్లో మీకు ఇష్టమైన సబ్జెక్ట్ని సోషల్ 1గా తీసుకొని అక్కడ చదవండి. Next 6 to 7 psychology. Next చక్కగా 7 నుంచి ఇంకే ఆలోచన పెట్టుకోవద్దండి. ఇంట్లో హ్యాపీగా స్నానం చేసి బయలుదేరి ప్రశాంతంగా ఉద్యోగానికి వెళ్ళండి. టీచర్స్కి అయితే భలే బెనిఫిట్. మీరు స్కూల్కి వెళ్ళండి, స్కూల్లో మీ పిల్లలకి పాఠాలు చెప్పండి, చాలా బాగా చెప్పండి ఏవైతే చదువుతారో అవి. మరియు వాళ్ళకి మీరు క్లాస్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ చేత పిల్లల చేత బిట్లు అడిగించుకోండి సబ్జెక్ట్లో నుంచి, ఆ బిట్లకు మీరు సమాధానాలు చెప్పండి, మీకు రివిజన్ అవుతూ ఉంటుంది. మీరు సబ్జెక్ట్ ప్రిపేర్ అయ్యి బాగా చెప్పండి. ఈరోజు మీరు ఏదైతే ఉదయం చదివారో సోషల్ సబ్జెక్టు, సైకాలజీ పిల్లల మీద ఇంప్లిమెంట్ చేయండి. ఆ సోషల్ సబ్జెక్ట్లో ఉన్నటువంటి అంశాలు ఒక 10 నిమిషాలు పిల్లలకి చెప్పండి, మీకు వచ్చేస్తుంది. అట్లా మరి ఈవినింగ్ 6 or 7కి మీరు ఎప్పుడైతే వస్తారో అప్పటి నుంచి మీ షెడ్యూల్ మొదలేసి 6 to 7 social 2 మీకు ఇష్టమైన సబ్జెక్ట్తో మళ్ళీ మొదలు పెట్టండి. తర్వాత 7 to 15, 8 to 15 social 3 ఏదో ఒక సబ్జెక్ట్ సోషల్ సంబంధించింది తీసుకోండి. మరియు తర్వాత ఇంగ్లీషు ఒక అరగంట, తెలుగు ఒక అరగంట, సోషల్ ఒక 45 నిమిషాలు మీరు సమయం కేటాయించుకొని ఇలా డివైడ్ చేసుకోండి. రెండోది వర్కింగ్ టీచర్స్. సార్ మేము నోట్స్ రాయాలా, మాకు టైం ఉన్నట్లేదు. ఎవరు రాయమన్నారు నోట్స్ వర్కింగ్ టీచర్స్ని? హ్యాపీగా టెక్స్ట్ బుక్లు ముందు పెట్టుకోండి, మంచిగా హైలైటర్ కొనుక్కోండి, మీకు ఇంపార్టెంట్ పాయింట్ని హైలైట్ చేసుకోండి. ఇంకా రాయాలనిపిస్తే టెక్స్ట్ బుక్లోనే పైనో కిందో పక్కనో రాసుకోండి, దాన్నే 2-3 సార్లు చదవ. Okay right.
ఓకే, మరి ఈ విధంగా మీరు నోట్స్ని అదే రాసిన దాన్ని మళ్ళీ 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 చదవండి, మళ్ళీ మళ్ళీ చదవండి దాన్ని. నెక్స్ట్, మరి హౌస్ వైఫ్స్కి మరి ఓన్గా ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మీరు ప్రతి సబ్జెక్ట్కి గంటన్నర కేటాయించండి. సోషల్ సబ్జెక్ట్కి గంటన్నర, ప్రతి అంశానికి గంటన్నర గంటన్నర కేటాయించండి. హిస్టరీకి గంటన్నర, పాలిటీకి గంటన్నర, ఎకానమీకి గంటన్నర, జాగ్రఫీకి గంటన్నర కేటాయించండి. ఒక 45 నిమిషాలు చదవండి, ఒక 15 నిమిషాలు బ్రేక్ తీసుకోండి, ఒక అరగంట నోట్స్ రాసుకోండి. అలా గంటన్నర కేటాయించుకోండి. 45 నిమిషాలు చదవండి, ఒక పావు గంట బ్రేక్ తీసుకోండి, ఇంకో అరగంట నోట్స్ రాయండి. అలా 4 సబ్జెక్టులకి 4 బుక్స్ పెట్టండి. పెట్టి హైలైట్ పాయింట్స్ అన్నీ కూడా రాసుకోండి. రాయమన్నారు కదా అని టెక్స్ట్ బుక్ అంతా ఎత్తి రాయకూడదు, గుర్తుపెట్టుకోండి. టెక్స్ట్ బుక్ అంతా ఎత్తి రాస్తే ఏముంది మనకి, ఇంకా దాంట్లో మన మనసుకు ఇంపార్టెంట్ బిట్ అనిపించింది మాత్రమే రాయాలి, గుర్తుపెట్టుకోండి. సార్ పీడిఎఫ్ సెండ్ చేయండి సార్, సార్ మీ నోట్స్ సెండ్ చేయండి సార్, మీరేం సెండ్ చేయండి సార్ అంటారు. నేను ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు స్కూల్లో పనిచేసుకొని, మళ్ళీ ఉదయం వీడియోస్, సాయంత్రం వీడియోస్, ఇక్కడ నాకు నోట్స్ తయారు చేసే ఉంటుందా, మళ్ళీ మీ వీక్ షెడ్యూల్స్, ఇవన్నీకి మాకు టైం ఉంటుందా? ప్లస్ చాలామంది నాకు సార్ మీరు చాలా బాగా మోటివేట్ చేస్తున్నారు సార్, చాలా thanks sir, sir చాలా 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 నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎక్కడెక్కడ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఉన్న 13 జిల్లాల నుంచి నాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు, thank you sir for your motivation అని. మీ మోటివేషన్తోనే నేను మీకోసం ఒక యాప్ తీసుకోవడం జరిగింది. దాంట్లో మీకోసమే ఫ్రీగా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కేవలం నేను మీకు సేవ అందిద్దామని చెప్పి ఫ్రీగా నా సొంత డబ్బులు పెట్టి మా టీం అందరం కూడా వాళ్ళ డబ్బులు వేసుకొని మీకు ఉద్యోగం సాధించడం కోసం మేము మన MS Tutorials పేరు మీదుగా రేపు మండే ఆర్ ట్యూస్డే లోపల మీకోసం ఎక్స్క్లూజివ్గా మన యాప్ను కూడా లాంచ్ చేస్తున్నాం. దీనికి మాకు చాలామంది టీచర్స్ కూడా సాయం చేస్తామన్నారు. మేము ముందుకు వచ్చాం, మాతో పాటు చాలామంది ముందుకు వచ్చారు. ఇక చదవాల్సింది నువ్వే, ఇక చేయాల్సింది నువ్వే, చదవాల్సింది నువ్వే, చేయాల్సింది నువ్వే, ఉద్యోగం నీకే. ఆల్రెడీ నాకు ఉద్యోగం వచ్చేసింది, నేను చక్కగా 50,000 తీసుకుంటున్నాను, నేను అంతా బాగున్నాను, జీరో నుంచి హీరో అయ్యాను, ఇప్పుడు హీరోగా అవ్వాల్సింది మీరే, గుర్తుపెట్టుకోండి. Next, house wives own preparation చెప్పా కదండి, మీరు నోట్స్ రాసుకోండి. హౌస్ వైఫ్స్ కానీ ఓన్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు నోట్స్ రాసుకోండి. సైకాలజీకి 1 అవర్ ఇచ్చుకోండి, ఇంగ్లీష్కి 1 అవర్ ఇచ్చుకోండి, తెలుగుకు 1 అవర్ ఇచ్చుకోండి, రివిజన్కి ఇంకో 1 అవర్ ఇచ్చుకోండి. ఎందుకంటే మీ టైం రోజుకి 10 గంటలు తక్కువ కాకుండా మాత్రం చదవటం చూసుకోండి. ఇది టైం టేబుల్స్.
మరి తర్వాత how to read, ఎలా చదవాలి. ఎలా చదువుతారండి? మనకి 2 మెథడ్స్ ఉంటాయి, extensive reading, intensive reading. Extensive reading అంటే పై పైన చదువుకుంటూ పోవటం. ఫస్ట్ ఏం చేయాలి? ఫస్ట్ లెసన్ ఓపెన్ చేయాలి. చేసి ఫస్ట్ ఉన్నటువంటి సబ్ టాపిక్స్ అన్నీ చూసుకోవాలి. ఓకే, ఏమున్నాయి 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 ఏమున్నాయి. ఉదాహరణకు ల్యాండ్ ఫార్మ్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉంది, దాంట్లో మనకి ప్లాట్యూస్ ఉన్నాయి, ప్లెయిన్స్ ఉన్నాయి, మౌంటైన్స్ ఉన్నాయి, హిల్స్ ఉన్నాయి అనుకున్నా. ఎస్, సబ్ హెడ్డింగ్స్ అన్నీ చూడండి. ఓకే, ప్లాట్యూస్ తర్వాత పై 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 చదువుకుంటారండి. సెకండ్ టైం చదివే, ఫస్ట్ టైం రీడింగ్ చేస్తాను ఎక్స్టెన్సివ్ రీడింగ్ అంటారు. అంటే పై పైన చదువుకుంటూ పోవాలి, అప్పుడు ఓవరాల్గా లెసన్లో ఏముందో మనకు తెలుస్తుంది. తర్వాత ఇంటెన్సివ్ రీడింగ్. తర్వాత ఏంటి? Intensive reading. ప్రతి లైన్ని గమనిస్తూ అర్థం చేసుకుంటూ క్షుణ్ణంగా చదవాలి. అలా క్షుణ్ణంగా చదివినప్పుడు మనకి అరే ఇది చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది, దీంట్లో బిట్టు పట్టడానికి అవకాశం ఉంది అన్నదాన్ని మాత్రమే మీరు నోట్స్లో రాయాలి. ప్రతి సొల్లు రాయకూడదు, గుర్తుపెట్టుకోండి. టెక్స్ట్ బుక్లో చాలా మ్యాటర్ ఇస్తాడు, అందుకని అంతంత ఉంటాయి. కానీ మనకు పనికొచ్చే మ్యాటర్లు మాత్రం కొన్నే ఉంటాయి. ఆ పాయింట్స్ మాత్రమే నీ నోట్స్లో హైలైట్ చేసుకోండి. దాన్ని మనం ఇంటెన్సివ్ రీడింగ్ అంటాం. తర్వాత నోట్స్ మేకింగ్. మరి చదివాం కదా, మరి ఎవరైతే జాబ్ హోల్డర్స్ ఉన్నారో, వర్కింగ్ టీచర్స్ ఉన్నారో, నోట్స్ రాయని అవసరం లేదు. ఒకవేళ మీకు రాయాలనిపిస్తే మళ్ళీ టెక్స్ట్ బుక్లోనే పైనో కిందో పక్కనో హైలైటర్తో హైలైట్ చేసుకోండి, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. టైంని రివిజన్కి పెట్టుకోండి. మరి ఎవరు నోట్స్ మేకింగ్ చేయాలి? ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో, ఎవరైతే ఓన్గా ప్రిపరేషన్ చేస్తున్నారో, ఎవరికైతే టైం ఎక్కువ ఉందో, ఎవరైతే ఆల్రెడీ ఒకసారి కోచింగ్ తీసుకొని ఉన్నారో, ఇంటి దగ్గర ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మాత్రం మీరు టైం టేబుల్ వేసుకొని మీరు చక్కగా నోట్స్ రాసుకోండి. మీ డిఎస్సి జర్నీ వరకు మీ నోట్స్ పనికొస్తుంది. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, సార్ ఇంటర్మీడియట్ చెప్పండి సార్, సార్ ఇంటర్మీడియట్ చెప్పండి సార్. ఎందుకు ఇప్పుడు ఇంటర్మీడియట్? టెట్కి 10th వరకే కదా, టెట్కి మనకి 10th వరకే కదా. ఇంటర్మీడియట్ చదువుకోవడానికి మనకి ఆల్రెడీ ఇంకో 3 నెలలు ఉంది కదా. టెట్లో ఆ ఇంటర్మీడియట్ చదివే ఈ టెక్స్ట్ బుక్లో 2-3 సార్లు చదివితే ఇంకో 10 మార్కులు పెరుగుతాయి కదా. ఈ 10 మార్కులు రేపు డిఎస్సిలో పనికొస్తాయి కదా. ఇంత చిన్న లాజిక్ ఎట్లా మిస్ అవుతున్నారు? ఎస్, కాబట్టి ఇప్పటి వరకు టెట్ వరకు 10th వరకు 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు, 5 సార్లు లైన్ చదవండి. ప్రతి లైన్ చదవండి, మళ్ళీ మళ్ళీ చదవండి. ఎందుకంటే ఇదే సిలబస్ మళ్ళీ మనకు డిఎస్సిలో ఉంటుంది, ప్లస్ ఇంటర్మీడియట్తో లాక్. నెక్స్ట్ నోట్స్ మేకింగ్. మరి నెక్స్ట్ నోట్స్ మేకింగ్ తర్వాత రివిజన్ చేయాలి. రోజుకు ఒకసారి అయినా మనం సైకాలజీ ఈరోజు ఏం చదివాము, ఇంగ్లీష్ ఏం చదివాము, తెలుగు ఏం చదివాము, సబ్జెక్టులు ఏం చదివాము, ఊరిక ఒక అరగంట అట్లా సీరియల్ ముందు రీక్యాప్ లాగా, ప్రో క్యాప్ లాగా అంతే.
నైట్ అయ్యేటప్పుడు రీక్యాప్, మళ్ళీ రేపు ఉదయం పుస్తకం మళ్ళీ తెరిచేటప్పుడు ప్రో క్యాప్. ఈ మధ్య కొత్తగా ఆ టీవీలో వేస్తున్నారు కదా, రేపు ఏం జరిగిద్దో ముందుగానే వేస్తున్నారు కదా, అట్లా ఈరోజు నిన్నేం జరిగిందో వేస్తున్నారు కదా, అలానే నువ్వేం చదివావో దాన్ని ఒకసారి సాయంత్రం పూట అనాలిసిస్ చేసుకో. మరి ఉదయం లేవంగానే మన ధారణ శక్తి తగ్గిపోతుంది కదా, కాబట్టి నిన్న ఏం చదివావో ఈరోజు ఉదయం ఒకసారి అక్కడి నుంచి మొదలుపెట్టు, అప్పుడు రిటెన్షన్ బాగుంటుంది. అర్థమైంది? ఇంతకుముందు ఆ షార్ట్స్ చూశారు కదా, ఎస్. మరి అలా రివైజ్ చేసుకోండి. తర్వాత ప్రాక్టీస్ బిట్స్. ఈ ప్రాక్టీస్ బిట్స్ కోసమే మన MS Tutorials మీకోసం యాప్ లాంచ్ చేయబోతుంది. కేవలం ప్రాక్టీస్ బిట్స్ కోసమే. వీడియోస్ మీకు అందరికి ఎక్స్క్లూజివ్గా యూట్యూబ్లో దొరుకుతాయి, ప్రాక్టీస్ మన యాప్లో మీకు ఫ్రీగా దొరుకుతాయి. Next previous paper analysis. Previous paper analysis ఇది ఎప్పుడు చదవాలంటే ఒక వీక్ షెడ్యూల్ వేసుకున్న తర్వాత, ఒక వీక్ షెడ్యూల్ పూర్తయిన తర్వాత ఆ వీక్ షెడ్యూల్లో మీరు చదివిన అంశాల్లో నుంచి ప్రీవియస్గా ఏమైనా బిట్లు వచ్చాయా లేదా అని ఒక్కసారి డౌన్లోడ్ చేసుకుని ఆ పేపర్లో ఉన్న సోషల్ బిట్స్ అన్ని చదివితే, ఎస్ ఈ బిట్ ఎక్కడో నుంచి చదివాను అనిపిస్తే మీకు కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఒకటి ఉంటుంది. ఎస్ నేను చదివిన దాంట్లో ప్రీవియస్గా బిట్స్ వచ్చినాయి అనే ఆనందం కూడా మీకు ఉంటుంది. అది మీకు బూస్ట్ని ఇస్తుంది, బూస్టింగ్ ఇస్తుంది అనమాట. ఎస్ చదవాలని తపనిస్తుంది, ఇంకా చదవాలని తపనిస్తుంది అనమాట. ఎస్, నెక్స్ట్ చివరిలో సార్ మోడల్ పేపర్స్. మోడల్ పేపర్స్ ఎప్పుడు కూడా ఇంకా ఎగ్జామ్ ఒక 15 రోజులు 20 రోజులు ఉందనంగా సిలబస్ అంతా అవగొట్టిన తర్వాత మాత్రమే మోడల్ పేపర్స్ చేయండి. కనీసం మీ ఎగ్జామ్కి 15 రోజుల ముందు నుంచైనా మీరు మోడల్ పేపర్స్ చేయాలి. ప్రతిరోజు ఒక మోడల్ పేపర్ చేయాలి. ఆ మోడల్ పేపర్లో ప్రతి బిట్ని అనాలిసిస్ చేయాలి. ప్రతి బిట్టు వచ్చిన బిట్ అయితే ఓకే, రాని బిట్ అయితే ఏ టాపిక్లో ఇంచి ఇచ్చారు, ఆ టాపిక్కి వెళ్ళి మళ్ళీ ఒకసారి చదవటం, మళ్ళీ రావటం, ఏ టాపిక్లో తప్పులు పోతున్నాయో ఆ టాపిక్ వెళ్ళి చదవటం, మళ్ళీ రావటం. ఈ విధంగా గ్రామర్లో ఆ ఏ రూల్ పోతుంది ఆ రూల్ నేర్చుకోవటం. ఇలా చేసినట్లయితే మీకు ఈ మోడల్ పేపర్స్ యొక్క ఉపయోగం అనేది అదన్నమాట. ఫస్ట్ టైం రాసేటప్పుడు 90 రావచ్చు, ఫస్ట్ టైం 60 రావచ్చు, తర్వాత 90, తర్వాత 100, తర్వాత 110, మీరు పెరిగిపోతూ ఉంటుంది అనమాట. ప్రాక్టీస్ మోడల్ ఎన్ని ప్రాక్టీస్ చేస్తుంటే మీ స్కోర్ అంత పెరుగుతూ ఉంటుందన్నమాట. మీరు డిఎస్సి జర్నీలో అంత చేరువగా వెళ్ళిపోతూ ఉంటారు. మీ జాబ్ ఫ్లాగ్ మీ చేతిలో ఉంటుంది. ఫస్ట్ నెల జీతం స్కూల్ అసిస్టెంట్స్ 60,000, రూపాయి కాదు అర్ధ రూపాయి కాదు. 4 నెలల ప్రైవేట్ స్కూల్లో చేసిన జీతం మన సుబ్బారెడ్డి మాస్టర్ గారు అనాలిసిస్ చేశారు. ఎస్జిటికి కూడా అనాలిసిస్ చేశారు, ఎంత శాలరీయో. నేనే ఉన్నాను 3-4 ఏళ్ళు, ఎట్ట గడిచిందో తెలియదు. 50+ శాలరీ. ఒకప్పుడు ప్రైవేట్లో 3,000కు జాబ్ మొదలుపెట్టాను. 3,500కు మొదలుపెట్టి 13,500కు పెరిగింది. 13 నెలల దాకా 13,500 పెరగడానికి నాకు 9 ఏళ్ళు పట్టింది.
3,500 నుంచి 13,500 నుంచి పెరగడానికి నాకు 9 ఏళ్ళు పట్టింది ప్రైవేట్ స్కూల్లో. కానీ గవర్నమెంట్ స్కూల్లో స్టార్టింగే 33,000 బేసిక్తో వెళ్ళిపోయాం, 32,000 బేసిక్, ఇప్పుడు 50,000 జీతం. హ్యాపీ లైఫ్ అంతా ఒక్కసారిగా టర్న్ అయిపోతుంది. ఒకసారి గుర్తు తెచ్చుకోండి, అప్పులైనా పర్వాలేదు, మీకు ఎకనామిక్ ఎఫార్డబిలిటీ ఉంటే, ఎకనామిక్ డబ్బులు పెట్టగలిగితే, ఎవరైతే ఫస్ట్ టైం చదువుతున్నారో మీరు వీలైతే కోచింగ్కి వెళ్ళిపోండి, కోచింగ్ సెంటర్కి వెళ్ళండి. ఈ గైడెన్స్ అంతా మీకు వాళ్ళు ఇస్తారు. ఎవరైతే వెళ్ళలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం మన MS Tutorials ఎక్స్క్లూజివ్గా మీకు ఈ 90 డేస్ మీ తోడు ఉంటుంది. మీ టెట్ ప్రిపరేషన్లో మీ భాగమై మీ విజయ జర్నీ వైపు మేము కూడా తోడు ఉంటాము. ఇలా ప్రీవియస్ పేపర్స్ని మనం చేయాల్సి ఉంటుంది. మరి ఇది ఇక చివర్లో ఒక్క క్వశ్చన్ అడుగుతున్నారు, సార్ కోచింగ్కి వెళ్ళాలా లేదా, ఇంత చెప్పిన తర్వాత కూడా కోచింగ్కి వెళ్ళాలా లేదా అనే క్వశ్చన్ అడుగుతారండి. కోచింగ్కి వెళ్తే డబ్బులు ఉండి మీరు వెళ్ళగలిగితే దయచేసి కోచింగ్కి వెళ్ళండి. Simple answer. డబ్బు లేకుండా నేను వెళ్ళలేకపోతున్నాను, నేను సొంతగా చదువుకోగలను, ఆల్రెడీ ఒకసారి కోచింగ్ తీసుకొని ఉన్నాను, నాకు సబ్జెక్ట్ జ్ఞానం ఉంది అనుకున్న వాళ్ళు ఇంటి దగ్గర ఉండి సొంతగా ప్రిపేర్ అవ్వండి. ఏదో ఒక మెంటర్షిప్ మాత్రం కంపల్సరీగా ఫాలో చేయండి. మిమ్మల్ని గైడ్ చేయడానికి ఎవరో ఒకరిని మీరు మెంటర్షిప్గా తీసుకొని వాళ్ళు ఫాలో చేయండి. అటువంటి మెంటర్షిప్ కోసమే మేము సుబ్బారెడ్డి గారు, లీలాకృష్ణ గారు, లలిత్ బాబు గారు, ఈ మండే శ్రీనివాస్ మీ తోడుంటాం. మీకు ఈ డిఎస్సి జర్నీ అంతవరకు మెంటర్స్గా వ్యవహరిస్తాం. మేము మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తూ ఉంటాం. మీరు చేయాల్సిన ఒక్క సహాయం ఏంటంటే మా వీడియోస్ మీరు చూడగానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెండోది లైక్ చేయండి, మూడోది నోటిఫికేషన్ బటన్ మీద క్లిక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి చేరటానికి మా వీడియోలు మీరు షేర్ చేయండి. మీరు చేసే ప్రతి క్లిక్, మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఎక్కువ మందికి వీడియోస్ రీచ్ అయ్యే విధంగా చేస్తుంది. ఎక్కువ మంది ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండోది, మేము సపరేట్గా సోషల్ వారియర్స్ అని చెప్పి ఒక వాట్సాప్ గ్రూప్ని తయారు చేసాం. ఎస్జిటి వారియర్స్ అని ఒక వాట్సాప్ గ్రూప్ని తయారు చేసాం. మరి సోషల్కి సంబంధించిన సిలబస్ అనాలిసిస్కి సంబంధించిన వీడియోస్ చేసాం. అవన్నీ కూడా టెక్స్ట్ బుక్ డౌన్లోడింగ్ యొక్క లింక్ కూడా ఇవన్నీ కూడా మీకు మా డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాము. వాళ్ళు మీరు డిస్క్రిప్షన్కి వెళ్ళండి, అవి మళ్ళీ చూడండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే నిజాయితీగా చదువుకుందనుకున్న వాళ్ళు మాత్రమే మా ఛానల్లో రెగ్యులర్గా ఫాలో అవ్వండి. రెండోది, మా వాట్సాప్ గ్రూపుల్లో కూడా వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. ఎవరైనా కోచింగ్ వాళ్ళకి తీసుకుంటే వాళ్ళు గైడెన్స్ కావాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అంతేగాని వాట్సాప్ గ్రూపుల్లో మాత్రం మీరు ఎలా పడితే అలా మాత్రం ఏం చేయబాకండి దయచేసి. రెండోది, మా MS Tutorialsలో ఎక్స్క్లూజివ్గా రేపు సోమవారం నుంచి సోషల్ స్కూల్ అసిస్టెంట్ కోసం మేము షెడ్యూల్ తయారు చేశాము. ఈ షెడ్యూల్ PDFs నేను మీకు ఎక్స్క్లూజివ్గా సాటర్డే ఈవినింగ్ మీకు గ్రూప్లో సెండ్ చేస్తాను, మన వాట్సాప్ గ్రూప్లో సెండ్ చేస్తాను. మీరు సెండ్ చేసిన తర్వాత సండే ఈ ఎక్స్క్లూజివ్గా ఈ సిలబస్ మొత్తాన్ని కూడా మీరు నోట్ చేసుకోండి. అర్థమైందా? టెక్స్ట్ బుక్స్ మెటీరియల్ దగ్గర పెట్టుకోండి. మండే నుంచి మీరు ప్రిపేర్ అవ్వండి. ఎప్పుడైతే మన యాప్ రెడీ అవుతుందో, యాప్ రెడీ అవ్వగానే మీకు వీటికి సంబంధించి డే వైజ్గా లెసన్ వైజ్గా మీకు ప్రతి లెసన్ నుంచి కనీసం ఒక 20 బిట్లు తక్కువ కాకుండా ప్రతి లెసన్ నుంచి మీకు ప్రతి ఒక 20 బిట్ల దాకా మీకు క్విజ్ అనేది మేము అందిస్తూ ఉంటాము. అది కూడా ఫ్రీగా, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఓకే, మరి మీ అందరికీ once again all the best. MS Tutorials మీ జర్నీలో ఎప్పుడు మీకు తోడుగా ఉంటుంది. నేను మీ మండే శ్రీనివాస్ సైనింగ్ ఆఫ్. జై హింద్.